అనమాట. అలాంటప్పుడు అలాంటి ఆట చేయకూడదు మీరు. గేలాలకి చాలా రకాల చేపలు పడతాయి. ఎలా ఉండి పక్షి, ఇది ఏ పక్షి ఆలోచిస్తున్నాయి అంటే ఇవి ఫిక్స్ అయిపోయి మనం చచ్చిపో అదిగో మనం చంపేస్తారు వీళ్ళని ఆలోచిస్తున్నాయి. ఇడిచి పెట్టంగానే పోవట్లా. ఇవి ఈ వాలగా, ఆహా ఓహో ఎన్ని రోజులు పడ్డావే వాలగా. మొబైల్ స్టాండ్ నుంచి జారిపోయిందండి. స్టాండ్ దొరికింది ఫస్ట్, ఫోన్ అయితే దొరకలేదు, స్టాండ్ దొరికింది. ఇంక అదే ఇంక అట్టే ఎల్లు ఉంటుందని అదే విధంగా కుర్ర లోతు ప్రాంతం చాలా టెన్షన్ పుట్టించేసింది.
ఇది వేరే లాక్కున్నాను అనుకున్నాను ఇదే.
Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇక్కడ చూడండి, ఈరోజు నేను ఇంటి దగ్గర నుంచి కొద్దిగా లేట్ అయింది చెరువు చెరువు దగ్గరికి వచ్చేలాగే. ఈ లోపు నా పడ ఎవరు వేసుకెళ్ళిపోయారబ్బా, మా వాళ్ళే, ఈ జాలర్లే, మా జాలర్లే. తెప్ప అయితే నా పడవనైతే వేసుకెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఎలా పోవాలి చెరువులోకి అర్థం కావట్లేదు. ఇంక నా వీళ్ళు ఇప్పుడు వీటిలలో ఏదైనా వేసుకెళ్ళినా ఏమో చెప్పలేం, ఎవరన్నా నాలాగే లేటుగా వచ్చారంటే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇప్పుడు నాకైతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఎలా నిన్న కూడా బాగా, నిన్న మా చిన్న బాబుది పుట్టినరోజు అండి. పుట్టినరోజు కారణంగా చెరువుకైతే పోలేదు నిన్న. చూసారా, ఈ గడ అయితే మనదే. ఈ ఒక గడ తెప్ప వేసే ఈ గడ అయితే మనదనమాట. గడ మాత్రం ఇక్కడ పడేసి తెప్పనైతే తీసుకెళ్లారు. ఎవరు తీసుకెళ్లారు, ఏ ఏ ఊరిది అనేది నాకు కూడా అర్థం కావట్లేదు అబ్బా. నేను ఇక్కడ ఉన్న తెప్పలలో నాకు గుర్తున్న తెప్ప ఏదంటే ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లాక్ కలర్, ఈ తెప్ప అయితే నాకు గుర్తు. ఏంది మా మామది, ఇది మా అక్క వాళ్ళ మా అక్క సొంత అక్క హస్బెండ్ది అనమాట. ఈయన పడవైతే ఉంది. ఇప్పుడు నేను చెరువులోకి లోపలికి వెళ్ళాలంటే ఈయన పడవ తీసుకెళ్ళాలి. ఏందో ఈరోజు ఇలాగ అయింది. ఎవరు తీసుకెళ్ళి ఉంటారు అర్థం కావట్లే. దరికి వచ్చిందా వాళ్ళు వచ్చిన దాకా ఉండాలంటే నాకు టైం అవుతుంది. ఇంక ఈయన ఈయన పడవైతే తీసుకెళ్తాను. ఈయన రాకుండా ఉంటే చాలు. ఈయనైతే నాలుగింటికి ఏమొస్తాడు. ఈలోపు మనమైతే మన పని మనం ముగించుకొని వచ్చేయచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక తెప్ప వస్తుంది, మందేనా అది? మందే ఉన్నట్టుంది. కాదు కాదు, అది వేరే.
గడి నుంచి లేకపోతే
వాతావరణం జత మీద ఇద్దరు జత మీద గుద్దుకుంటూ పోతుండ్రు తప్ప. అవి అవి బెండ్లు కాబట్టి సరిపోతున్నాయి. అవి ప్లాస్టిక్ గెలైతే పగిలిపోయి. ఆహా ఫ్రెండ్స్, ఇదిగో చూస్తున్నారుగా, ఈ ప్రాంతం అంతా నీళ్ళు తగ్గి చాలా మిట్టపడిపోయింది అనమాట. ఇంకనా ఈ ఏరియాలో చేపలు యాడ్ చేయటం అనేది కష్టం అండి. మన బౌండ్లు అయితే తీసుకెళ్ళి లోతు నేలల్లో పెట్టుకోవాలి. ఈ ఈ ఏరియాకి బర్రెలు కానీ మనుషులు కానీ ఇంకా వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఏంటంటే బర్రెలు పశువులు ఏంటంటే ఈ బౌండ్లను తొక్కేయటం జరుగుతుంది. మనుషులు ఏంటంటే అందులో పడ్డ చేపలు తీసుకుని వెళ్ళిపోవటం జరుగుతుందండి. అందుకని ఇంకా లోపలైతే పెట్టేయాలన్నమాట, తీసుకెళ్ళి లోతులో. చూడండి, ఇంక నుంచి నీళ్లు తగ్గే కొద్దీ మాకంటే కొంచెం టైట్ అవుతుందండి చేపల వేట అనేది. అన్ని చేపలు పడకపోవచ్చు, ఇలా ఉంటుందన్నమాట. రోజు ఒకలా ఉండదు, అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. చూసారా, బోనంతా బయటపడిపోయింది. ఎత్తు చూస్తే మాత్రం ఏమీ లేదు. ఎప్పుడు ఇందులో ఎత్తినప్పుడల్లా జల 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 అని చేపలు గదిలేటి, అలాంటి చేపలు లేవన్నమాట. ఇంక నా బౌండ్లు కూడా పాడైపోతాయండి. నీళ్ళు తగ్గే కొద్దీ పైన కమ్మి అనేది తుప్పు పట్టి పాడైపోతాయి అనమాట. ఎప్పుడు కొడవ అనేది మునిగే ఉండాలి. Bad luck. చూద్దాం <laughs> ఎలా ఉందో. మంచి ప్లేస్లు ఎత్తుక్కోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఈ బాగా అనుకూలంగా అలవాటు పడ్డ అలవాటు పడ్డ చోటు అనమాట. ఈ ఏరియాలో చేపలు బాగా ఎక్కువగా పడుతున్నాయి. ఇప్పుడు చేపలన్నీ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి, నీళ్ళు తగ్గే కొద్దీ లోపలికి వెళ్తూ ఉంటాయి. ఇంకా లోతు మార్గంలో ఇంకా కొంచెం సెటిల్ అయిన దాకా కొంచెం కష్టపడాలి. ఒక బోను ఒక ప్లేస్లో సెటిల్ అయిన దాకా మారుస్తూ కష్టపడుతూ ఉండాలండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇందులో అయితే ఒక చేప పడి ఉంది. ఇక్కడైతే గేలాలు ఏరే ఏం లేవు. ఒకటి ఈ శివ అనేది మిస్ అయినా అయిపోయి ఉండాలి, అంటే వాళ్ళకి వాళ్ళ నుంచి ఈ చేప తప్పించుకునైనా వచ్చి ఉండాలి, లేదా వాళ్ళు ఈ చేపను తీయలేక ఈ శివను వదిలేసైనా ఉండాలి. దీనైతే మనమైతే రిలీజ్ చేసేద్దామండి, వదిలిపెట్టేద్దాం ఈ చేపనైతే. ఈ చేప నోట్లో నుంచి గేలం తీయటం అనేది చాలా కష్టం అండి. పెద్దగా అవగాహన లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గేలంని ఆ చేప నుంచి విడిపించుకోలేక అలా వదిలేసి వెళ్ళిపోతారనమాట. అలాంటప్పుడు అలాంటి ఆట చేయకూడదు మీరు. గేలాలకి చాలా రకాల చేపలు పడతాయి. చూసారు కదండి, ఇదైతే దీంట్లో ఉన్న గాలం అనమాట. ఈ చేపనైతే మనం రిలీజ్ చేసేద్దాం ఇప్పుడు. వెళ్ళిపోయింది చూడండి ఫ్రెండ్స్, చేపనైతే రిలీజ్ చేసేసాము. ఈ గాలంది ఎన్ని కొడాలా చూడండి, ఎన్ని ఇప్పుడైతే మనమైతే లోతు లోతు తట్టు నేలలోకి వెళ్ళి పెట్టాలన్నమాట. లోతుకెళ్ళి ఈరోజు పెద్ద పని పడిపోయిందబ్బా. చేపలేమి లేవు, ఎన్ని ఖాళీ బోన్లే, ఎన్ని ఖాళీ బోన్లే. అప్పటికే కొన్ని బోన్లు వచ్చి కొంచెం లోతున్న దగ్గర అయితే పెట్టడం జరిగింది. వీటిని అన్నీ పెట్టాలి, ఇంకా ఎన్ని ఉన్నాయో ధరణి పడిపోయి అన్నీ చూసుకొని పెట్టుకోవాలండి. ఈరోజు చాలా టైం అయిపోతుంది ఇంటికి పోయేటప్పటికి. మన బోన్ అయితే ఇక్కడ పెట్టామన్నమాట. ఇక్కడ పెట్టి వెళ్ళే సమయంలో నాకు ఒక గూడైతే కనిపించిందండి. ఆ గూట్లో రెండు ఎగ్స్ కూడా ఉన్నాయి. అవి చూసేద్దాం ఒకసారి. చూడండి ఎంత చక్కగా తన ఇల్లుని కట్టుకుందో చూడండి, క్యూట్ కదా. ఈ ఎగ్స్ అనేటివి ఏ పక్షి అనేది నాకు తెలియదండి, నాకు అంత ఐడియా లేదు. మచ్చలు మచ్చలుగా ఉందబ్బా. వావ్ సూపర్ అండి. నాకైతే ఇట్లా చూడగానే చాలా సంతోషం అనిపించింది. లోపల పెట్టుకుంది అనమాట, దాచుకుంది లోపల ఎగ్స్. క్యూట్. వీటిని అయితే టచ్ చేయకూడదండి, టచ్ చేయకూడదు. ఎందుకంటే చెప్పలేం, పిల్ల పిల్ల కట్టుతూ ఉంటాయి, పిగలవు అంటారు మా పెద్దవాళ్ళు చెప్తారు. ఇలాగా గూళ్ళల్లో పక్షి పక్షి గూళ్ళల్లో గుడ్లుంటే వాటిని మీరు మాత్రం టచ్ చేయొద్దు అని చెప్తారు మా పెద్దవాళ్ళు. చూసుకోవచ్చు, చూడొచ్చు ఎలా ఉండయో పక్షి గూ ఇది ఏ పక్షి ఎగ్స్ అనేది తెలియదండి.
మనకైతే ఇంకా చాలా పనులు ఉన్నాయి అబ్బా, పోవాలి, అవన్నీ పెట్టాలి. బౌండ్లు అయితే ఇంకా మూడు ఉన్నాయి మొత్తం పెట్టాను. ఇంకా ఈ పెట్టిన తర్వాత మళ్ళీ దరికి వెళ్తాను మెట్టకి. అక్కడ ఇంకా ఎన్ని ఉండయో అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ లోపల పెట్టాలి. ఈరోజు నాకు దోల తీరిపోద్ది బాగా. ఇప్పటికి నేను వచ్చి చాలా సేపు అవుతుందండి. చేపలు అయితే ఇయే పడ్డాయి అనమాట మనకి. చిక్కం కూడా చూడండి, చిక్కం కూడా ఖాళీగా ఉంది. కొడాలైతే చాలా ఎత్తాను, మా ఇగో మారుస్తాను ఒక కొడం పోతే మళ్ళీ దీన్ని ఇక్కడ తీసాను అనమాట. ఈ విధంగా మార్చడమే సరిపోతుంది ఈరోజు. ఏడొక బోన్ పెట్టున్నానండి, దీన్ని చూడాలి. ఇది కూడా అలాగే చేస్తుందా? దీనైతే మార్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నీళ్ళు చూడండి ఒక్క అరడుగైతే లోతుందనమాట. ఇంత లోతులు ఉంటే కోవడానికి అయితే ఏం కాదు. దీనైతే మార్చబడలేదు. దీంట్లో ఏం పడిందో చూద్దామండి. అరే ఏం చేప అయితే ఉంది. ఈ కొడం పర్వాలేదండి, ఒకరు ఆదుకుంది. ఇట్లల్లా కూడా చాలా గ్రేడింగ్ అయితే ఉంది. ఉందా? ఉందండి, చాలా ఉంది గ్రేడింగ్ అయితే ఉంది. ఈ చుక్క గొరకైతే ఉందన్నమాట గ్రేడింగ్. పైలట్లు అయితే లేవు కానీ ఈ జిలేబులు, ఈ చుక్క గొరక అనేది గ్రేడింగ్ ఉంది. గ్రేడింగ్ ఎగరతా ఉండే ఇవి కిందకి వెళ్ళిపోతాయండి చిన్నవి. ఏ ఆగండి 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 ఆగండి, ఇదిగో ఇదిగో అది పడుద్ది. ఇది ఈ సైజు, ఈ సైజు మనకి పడవన్నమాట. ఇక్కడ వదులుదాం, ఎటు పోద్దాం. అవి అవి ఎక్కడ వదిలినా వెళ్ళిపోతాయి అబ్బా. మొండి చేప అది, చిన్న క్యూట్ స్మాల్. అవి వదిలేటప్పుడు ఎమ్మటే వెళ్ళిపోవట్లేదండి, ఆలోచిస్తున్నాయి ఈడేంట్రా మనల్ని వదిలేస్తున్నాడు అనేట్టుగా ఆలోచిస్తున్నాయి అనమాట. అర్థం కావట్లే వాటికి కూడా. అవి పెద్దవి అయి ఉంటే వాటిని ఇడిచిపెట్టాం కదా, ఈడేంటి మనల్ని ఇడిచిపెడుతున్నాడు అన్నట్టుగా చేతులేనే ఆలోచిస్తున్నాయి, పోవట్లే. సార్ రెండు చూడండి ఎంతసేపు ఉండయో.
ఆలోచిస్తున్నాయి. అంటే ఇవి ఫిక్స్ అయిపోయి మనం చచ్చిపో అదిగో మనం చంపేస్తారు వీళ్ళని ఆలోచిస్తున్నాయి. ఇడిచి పెట్టంగానే పోవట్లా. ఇవి ఇంకేనైతే లేవండి. ఇది ఒకటి ఉంది జిలేబీ, ఈ జిలేబీ నెట్టేసేద్దాం. వెళ్ళింది. చేపలు ఈరోజు తక్కువ ఫ్రెండ్స్. ఇందాకైతే ఒక చిన్న మినీ యుద్ధమే జరిగిందండి. మన మొబైల్ అయితే వాటర్లో పడిపోవటం జరిగిందనమాట ఒక గంట క్రితం. నాకైతే చాలా భయం అనిపించింది. నేనైతే ఏం ఆలోచించుకుంటూ వాటర్లోకి దూకేశాను. దూకితే మాత్రం దొరికిందండి. ఎమ్మటే పైకి లేసాను. అంతా క్షణం క్షణంలో అయిపోయింది. మొత్తం డప్పాలన్నీ డోర్ తీసి, డోర్ కాదు ఇదే ఈ పోచ్ తీసి అలాగే పెట్టాను అనమాట ఎండకి చాలాసేపు, ఒక గంట దాకా. ఇప్పుడైతే ఫోన్ ఆన్ చేశాను భయం భయంగా. ఫోన్ అయితే బాగా ఆన్ అయింది, పర్వాలేదు. చేపలైతే ఈరోజు చేపలు పడని దాని తగ్గట్టుకి పైగా ఎక్కువ పని అవటం చాలా రిస్క్ చేశానండి ఈరోజు వారికి. ఎప్పుడు లేదట, చాలా రిస్క్ అయింది. ఇక్కడ ఒక బోన్ ఉంది, దీన్ని ఎత్తుదాం, దీంట్లో ఏమన్నా బడి ఉన్నాయేమో. బా పైకి కొడని లేపొస్తుంది, ఏం చేప కానీ అయ్యే పైలట్లు కాదండోయ్, నేను పైలట్లు అనుకున్నాను. కొడని ఏందబ్బా కొడని పైకి వస్తుంది, పైలట్ అనుకున్నాను నేను. కాదు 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 కాదు, వాళ్ళగా. ఆహా ఓహో, ఎన్ని రోజులు పడ్డావే వాళ్ళగా, నీ మొహం చూసి చాలా రోజులైంది. రెండు కిలోలు కాదు మూడు ఉంటుంది ఈజీగా, పెద్ద సైజు వాళ్ళగే. ఎన్ని రోజులు పడింది అబ్బా మనకి. ఆహా వాళ్ళగా ఇందబ్బా కొడవ నేను ఎత్తంగానే నా పైకి లేసి వస్తుంది కొడం. పైలట్లు అలా ఇలా ఎత్తవే ఇవాళగా చూడండి. చేపలు కొన్ని చిక్కంలో వేస్తున్నాను, కొన్ని టబ్బుల్లో ఉన్నాయి, కొన్ని బౌండ్లో ఉన్నాయి. అన్నిటికంటే పెడితే ఒక ముప్పై వేలు ఫో ముప్పై వేల రూపాయల ఫోను వాటర్లో పడిపోయింది. దానికోసం ఏం ఆలోచించలేదు, నేను కూడా దూకేశాను. కొంచెం ఈ మధ్య జ్వరం వచ్చి కోలుకోనాను, కొంచెం తగ్గినా కానీ లైట్గా నెమ్మునిందనమాట. ఏం ఆలోచించలేదు, అది పడంగానే దూకేసి అంతే చప్పని దూకేశాను. స్టాండ్కి పెట్టి నేను, ఆ స్టాండ్ ఏం చేసిందంటే పడిపోవటం జరిగింది. మొబైల్ స్టాండ్ నుంచి జారిపోయిందండి. స్టాండ్ దొరికింది ఫస్ట్, ఫోన్ అయితే దొరకలేదు, స్టాండ్ దొరికింది. ఇంక అదే ఇంక అట్టే వెళ్ళి ఉంటుందని అదే విధంగా కుర్ర లోతు ప్రాంతం. చాలా టెన్షన్ పుట్టించేసింది ఈరోజు ఫోను. లాస్ట్ ఫైనల్కి అయితే వచ్చేసాము. అక్కడ ఒక బౌన్ ఉందనమాట, అది ఇది ఈ రెండు చూసుకుని అయితే ఇంటికైతే బయలుదేరేస్తాను. చాలా లేట్ అయిందని, ఒంటి గంట అయిపోయింది టైము.
ఉదయం టిఫిన్ కూడా చేయకుండానే పడి వచ్చేసాను, త్వరగా అయిపోద్దామని. కానీ మొబైల్ నీటిలో పడటం వల్ల అక్కడ లేట్ అవటం జరిగింది. నీళ్ళు చూడ ఎట్ట కొడతాయి, ఎన్నో ఉండవు, జల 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 అని కదులుతాయి. తీరా చూస్తే ఆడ రెండు మూడు మాత్రమే ఉంటాయి. అవి లేసేటప్పుడు మాత్రం ఓయమ్మో ఏంది ఇన్ని చేపలు ఉండేవి దీంట్లో అన్నిటిగా లేస్తున్నాయి. ఆ తీరా చూడబడితే ఒకటి రెండు అంతే. ఇదే ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక మంచి వీడియో చేద్దాం అనుకున్నాను, మధ్యలో ఫోన్ పడిపోయింది, చేపలు చాలా మిస్ అయ్యింది. కష్టమేనబ్బా, ఒక్క చేత్తో ఈ చేపల బోనులు తీస్తా ఇలా వీడియో తీయటం అనేది కష్టంగానే ఉంటుంది. కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నా, చాలా కష్టంగానే ఉంటుంది.
అనేది చెప్తాను మళ్ళీ ఈటీవీ లాగుతుంది అనుకున్నాను, ఇదే ఇదే లాగుతుంది.
దరికైతే వచ్చాను కానీ ఫ్రెండ్స్, మన తెప్పైతే ఇంకా దరికి రాలేదు. ఉందా పోయిందా లేకుంటే గాలికి కానీ కొట్టుకొని పోయిందా? ఎంత గాలికి పోయినా ఈ ఈ జమ్ము ఈ తొంగలకే ఆనిపోద్ది కానీ అవతల దరికైతే అవతలకైతే పోలేదు. పైగా గాలి కూడా తూర్పు గాలి తోలుతుందండి. పరంటి గాలి తోలితేనే మనకి అవతలకి వెళ్తుంది. పరంటి గాలి అనేది ఇంకా రాలేదు.
ఏమై ఉంటుంది? ఎవరైనా కొరమైన ఆటగోలు వేసుకుపోయారా ఏంది అర్థం కాలేదు ఫ్రెండ్స్. కొంచెం ప్రాణం అయితే కొంచెం నీరసంగానే ఉంది, తెప్ప కనిపించిపోయేలాగే. చేపలైతే ఇవి. ఇదిగో ఇక్కడ డాగ్, మన డాగ్ చెరువు దగ్గరే ఉంటుంది, ఇళ్ళకైతే రాదు. ఏయ్ బైక్ నీడ కింద ఉన్నావా? చెట్టు కింద ఉంటే ఇంకా బాగుంటుంది కదా చల్లగా, దానికేం సెగ కదా. చేప కావాలా? నేను వచ్చిన దాకా ఆగలేవా? ఇస్తారా చేపలు? దా. చేపలు వేస్తే నచ్చట్లేదా?
ఆ.
ఏం చేద్దాం చెప్పా? వండుకుని రామంటదే అందా?
<laughs> ఆ. ఎక్కడ ఎక్కడనే పోనుకున్నట్టు వాళ్ళేనా?
ఎత్తుకెళ్ళిపోతున్నా, ఏ చేస్తా మళ్ళీ కావాలంట. ఆడేస్తే నచ్చలా, ఎండ కదా.
ఆ.
చూడు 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 చూడు.
ఆ.
ఏ ముందు వేయండి.
ఆ ఆ సరే అవలా ఇంకా. ఆ సరేలే. ఏ పట్టకాడికి. ఆ.